వీడు చేస్తాడంట.
మనం చేయమురా, చేస్తుంది చేస్తుంది.
మేము ఇద్దరం చేస్తాం.
రే బిర్యానీ కోసం కష్టం ఇది.
బిర్యానీ
గ్యాస్ ఆపేసి ఉంటారు. గ్యాస్ ఆన్ చేయడం నేర్చుకో.
ఇప్పుడు టైం ఎంత అయింది?
పది నిమిషాలు తక్కువ ఏడు, పది నిమిషాలు తక్కువ ఏడుకి, గంట పది నిమిషాలు తక్కువ ఎనిమిదికి.
ఏడుకి పది నిమిషాలు. ఇప్పుడు మీరు ఏం తెచ్చారు?
రెన్ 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 రెన్
ఆహా, ఇది దేనికి పోయి ఇంకేం తెచ్చారు?
చికెన్ చికెన్
చికెన్ తెచ్చారు. ఏం కావాలి? ఏం ఆకలేస్తుంది?
బిర్యానీ బిర్యానీ
బిరియాని ఆకలి, బిరియాని ఆకలి.
బిర్యానీ ఆకలే.
బిర్యానీ.
బిర్యానీ ఇప్పుడు ఎవరు చేస్తారు?
మేము ఇద్దరం.
రే మనం చేయం అంతగా చదువుకో పక్కన
మేమిద్దరం చేస్తాం. ఓకే, ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తాం. రెండు కాదు, బిర్యానీ.
చేసిండు.
రెండు కాదు, బిర్యానీ మాత్రమే.
బిర్యానీ కోసం అయితే వెజిటేబుల్స్ ఈయన కట్ చేస్తున్నారు. ఇంక తప్పదు కదా, తినాలంటే చేయాలి. పక్కనే మా వాడు కూర్చొని చదువుతున్నాడు, ఏదో పెద్ద చదివేవాళ్ళలాగా. కటింగ్ సెషన్ అయితే అయిపోయింది. ఇంక నేను బిర్యానీ స్టార్ట్ చేస్తున్నాను. స్టవ్ వెలగలేదు, గ్యాస్ ఆన్ చేయడం మర్చిపోయాను. గ్యాస్ అయితే ఆన్ చేసి ఇంక బిర్యానీ అయితే ఫాస్ట్గా ప్రిపేర్ చేస్తున్నాను, ఎందుకంటే అప్పటికే లేట్ అయిపోయింది, ఎయిట్ అయిపోతుంది. సో ఈ విధంగా బిర్యానీ ప్రిపేర్ చేసేసుకున్నాం. మధ్య మధ్యలో మా వాడు చదువు డౌట్లు, రైతా అయితే ఈయన ప్రిపేర్ చేసేసారు. సాల్ట్ ఎలా వేస్తున్నారో చూడండి. అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంకా మేమైతే త్వర త్వరగా డిన్నర్ చేసేస్తున్నాం, ఎందుకంటే అప్పటికే ఆకలితో ఉన్నాం. Thank you for watching. Please subscribe.